ఈరోజు నేను మీకు ఒక హెల్తీ రెసిపీ చూపెడుతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఈ లడ్డు పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినవచ్చు. నేను ఈ లడ్డూను ఎలాంటి చక్కెర, బెల్లము అలాంటివి వాడకుండా చేశాను. ఈ లడ్డు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇది ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ఒక కప్పు సీడ్లెస్ ఖర్జూరా తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీన్ని కోర్స్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా కోర్సు లాగా పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యింది. ఇప్పుడు ఇందులో పావు కప్పు కాజు వేసుకొని ఫ్రై చేసుకోండి. కాజు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో పావు కప్పు బాదాము, పావు కప్పు పిస్తా పప్పు, పావు కప్పు వాల్నట్ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ వేసుకోండి. ఇవి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి కూడా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా అండి, అందులో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడవనివ్వండి. ఇదే ప్యాన్లో ఇందాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న ఈ ఖర్జూరా పేస్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఇందాక మనం పక్కన పెట్టేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి.
అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇది బాగా కలుపుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఎలాంటి షుగర్ వాడలేదు. అంతేకాకుండా ఇది హెల్త్కు కూడా చాలా మంచిది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారా, నేను అన్నీ ఇలా లడ్డూల్లాగా చేసి పెట్టేసుకున్నాను. వీటిని ఒక టైట్గా ఉన్న ఎయిర్ కంటెంట్ బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి, 1 వీక్ వరకు అయినా నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి, నువ్వు వేసేయి.